ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహించిన assistant director engineering Ketavath Tarachand, senior engineering assistant C Kanaka Mahalakshmi ఈరోజు పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దూరదర్శన్ కేంద్రం ఇంజనీరింగ్ విభాగం director A Narsaiah, programme head P V Satyanarayana, ఇతర అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మూడు దశాబ్దాలకు పైగా తారాచంద్, కనక మహాలక్ష్మి పనిచేశారని అన్నారు. వారు దూరదర్శన్ కు అందించిన సేవలను కొనియాడారు. దూరదర్శన్లో వివిధ కేంద్రాల్లో పనిచేశారని అన్నారు. పదవీ విరమణ సందర్భంగా తారాచంద్, కనక మహాలక్ష్మి మాట్లాడుతూ ఉద్యోగ బాధ్యతల నిర్వహణలో ఉన్నతాధికారులు, సహచర ఉద్యోగులు అందించిన సహకారం మరువలేనిదని అన్నారు.
She always learn, అంటే కొత్త టెక్నాలజీ మారుతున్న కొద్దీ ఆ, నేర్చుకుందాము, అందులో ఇంప్రూవైజ్ చేద్దాము, దాని మీద చాలా అయితే ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. నిజంగా చాలా కోఆపరేట్ చేశారు. She very program friendly and ఓబీస్కి వచ్చేవారు. That is really appreciable. Tarachand అయితే ఇంకా మరి చెప్పక్కర్లేదు. Is so popular so popular among all the wings of the staff. Recreation club ఈ మధ్యన చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేసింది. They should have conducted one competition and best smile. The award goes to Tarachand. ఆయన స్మైల్తోనే సగం పని చేంజ్ చేసుకుంటాడు. I wish both of them very happy and healthy life. Thank you.
I wish you very, very happy retirement life, first of all. So when it comes to Kanakamahalakshmi madam, so she came uh, back, I think, in twenty twenty-two, I think uh, since then, during her arrival and uh, starting of her journey at uh, D D K Hyderabad, uh, what I observe, observed is, wherever if I move towards P C R or even S station or uh, this thing, she used to be keenly observing the uh, V M and S stations very thoroughly. Kanakamahalakshmi madam and uh, Tarachand, once again, I wish you both of you a very, very happy, healthy, wealthy retirement life. Both of you. Thank you.
యాక్చువల్గా ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఇక్కడ నేను చేయలేనేమో అనే ఒక ఫీలింగ్ ఉండేది. కానీ తర్వాత తర్వాత అనిపించింది అనమాట, వాళ్ళకంటే నేనే బెటరు, నేను చాలా చేయగలను అని నేను అలాగే ఫీల్ అయ్యాను. ఇప్పటికీ అలాగే చేస్తున్నాను. మీ యొక్క కోఆపరేషన్ లేనిదే నేను ఇంతకాలం సర్వీస్ కంప్లీట్ చేయగలిగేదాన్ని. విత్ కాకపోతే నాకు ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే వితౌట్ ఎనీ రిమార్క్ రిటైర్ అవుతున్నాను. అదొక్కటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది.
సార్ చెప్పినట్టు యాక్చువల్గా నేను టూ థౌజండ్ నైన్టీన్లోనే అసలు డిపార్ట్మెంట్ వదిలేద్దామని డిసైడ్ అయింది. యాక్చువల్గా నాకు ఏఈగా అగర్తల ట్రాన్స్ఫర్ అయింది. అంత దూరం ట్రై చేస్తే ట్రాన్స్ఫర్ పెద్దవాళ్ళతో ట్రై చేస్తే కూడా ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ కాలేదు. వాడు వీఆర్ఏ తీసుకుందాం అనుకున్నాను. అయితే సార్ రంగస్వామి సార్ ప్రోత్సహించి మీరు ఇక్కడికి వచ్చేసి అని చెప్పేసి చెప్పి చెప్పారు కాబట్టి అక్కడ వెళ్ళి అలా complete ten two years complete చేసి మళ్ళీ బ్యాక్ వచ్చినందుకు లక్కీలీ అదృష్టం ఏంటంటే సార్, డిప్లొమా వాళ్ళకి ఫస్ట్ టైం వన్ టైం ఎగ్జామ్షన్లో ఏడీగా అయ్యాను. అది చాలా గ్రేట్ సార్. అది అంత భగవంతుని భగవంతుని కోరుకుంటున్నాను సార్. అది కాబట్టి అందరికీ నమస్కారం. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.